Hi friends, welcome back to our channel. So ఈరోజు వీడియోలో అయితే మీరు చూస్తున్నారు కదా, ఇదైతే మన గోవర్ధనం మొక్క అంటాము. సో మొక్క కన్నా కూడా చూడండి, ఇది చాలా వెడల్పుగా పెద్దగా కూడా పెరిగింది కాబట్టి చెట్టు అనొచ్చు దీన్ని. సో ఇదేంటి అంటే గోవర్ధనం చెట్టు అండి. దీని పూలు పూస్తాయి, వైట్ కలర్లో ఉంటాయి, చాలా మందంగా ఉంటాయి. ఎలా అంటే ఇది కూడా మల్లె జాతికి సంబంధించిన ఒక చెట్టే అనమాట. చూడండి పువ్వులు ఎంత అందంగా ఉన్నాయో. సో ఇవి ఎందుకు మల్లె జాతికి సంబంధించింది అన్నామంటే సేమ్ స్మెల్ కూడా అలానే ఉంటది. మన మల్లె జా మల్లె పూలు ఎలా ఉంటాయో సో అలాగే స్మెల్ కూడా ఉంటది అనమాట. దీనికి అందుకే గంధరాజు అని కూడా అంటారు. ఎక్కువగా మనం మూలికలు తయారు చేయడానికి వాటిల్లో ఉపయోగిస్తారంట వీటిని, అంటే సుగంధ ద్రవ్యాల్లో యూజ్ చేస్తారని అర్థం. సో ఈ చెట్టు చూడండి, మామూలుగా ఇంటి దగ్గర పెంచుకోవచ్చా లేదా అనే అనుమానం చాలా మందికి ఉంటది. ఎందుకు పెంచుకోవచ్చా లేదా అనే అనుమానం ఎందుకంటే ఈ పువ్వులు బాగా ఎక్కువగా పూస్తాయండి. ఎప్పటి ఎప్పటి నుంచి అంటే మే నెల నుంచి సెప్టెంబర్ ఈ ఈ పీరియడ్లో ఎక్కువగా పూస్తాయి. సో ఇలా ఒకటి కన్నా ఎక్కువ ఒక ఫైవ్ టెన్ పూలు ఇలా పూసినప్పుడు వాటి స్మెల్ అనేది బాగా వస్తుంది. సో ఆ స్మెల్కి ఎక్కువ కీటకాలు కానీ పాములు కానీ అలాంటివి దరి చేరుతాయి కాబట్టి ఇంటి ఆవరణలో పెంచితే అవి వస్తాయి కాబట్టి ఆ భయం వేసి పెంచకూడదని అంటారు తప్పించి ఈ మొక్కని పెంచడం వల్ల ఎలాంటి దోషాలు కానీ లేకపోతే భయాలు కానీ అలాంటివి ఏం లేదు. జస్ట్ మనకి ఆ పాములు అవి చుట్టూ తిరుగుతాయి, స్మెల్కి వస్తాయి, మళ్ళీ చుట్టూ మల్లి చెట్టు చుట్టూ ఎలా వస్తాయో వీటి చుట్టూ అలా వస్తాయి అన్న భయం అంతేనండి. సో ఇంకా వీటి ఆకులు అయితే చాలా మందంగా ఉంటాయి. మన మామిడి తోరణాలు ఇంటికి ఎలా కట్టుకుంటామో అలాగా చూడండి. ఇవి సాయంత్రం టైంలో కూడా పువ్వులు పూస్తాయి అన్నమాట. ఇవి దేవు పూజకి బాగా ఉపయోగిస్తాము. అండ్ తలలో కూడా మనం పెట్టుకోవచ్చు. కాకపోతే ఎక్కువ దేవుళ్ళకి పూజ ఫోటోలకి మాత్రమే ఉపయోగిస్తారు. అండ్ ఇవి ఆకులు మందంగా ఉంటాయి. మొగ్గలు కూడా ఎలా ఉంటాయంటే అసలు మొగ్గలని మనం గుర్తుపట్టలేనట్టుగా ఉంటాయి. ఎలా అంటే సేమ్ ఆకు రంగులోనే పచ్చగా ఉంటాయి. అండ్ అవి వికసించే టైంకి అయితే తెలుస్తుంది అనమాట మనకి. తెల్లగా వచ్చినప్పుడు అది మొగ్గ అని సరి మనకి అర్థమవుతుంది. ఇంకా ఈ మొక్కని అయితే ఇప్పుడు మన నర్సరీలో కూడా అమ్ముతున్నారు. సో అంటే దీన్ని ఎలా పెంచాలి అంటే కొమ్మల ద్వారా పెడితే అంత త్వరగా అయితే బ్రతకవు ఇవి. కానీ ఒకసారి బ్రతికినాయి అంటే మాత్రం ఎక్కువ వాటర్ కూడా వేయవసరం లేదు. ఉష్ణమండల వాతావరణంలోనే బాగా పెరుగుతాయి ఇవి. రోజు డైలీ వాటర్ వేసి అలా చేయాల్సిన అవసరం అయితే ఏమి ఉండదు. అది చాలా త్వరగా పెరిగిపోతుంది అనమాట చెట్టు. పూలు కూడా అలానే బాగా విరపూస్తాయి అనమాట చెట్టు చుట్టూ కూడా. అండ్ ఈ చెట్లు ఎక్కువగా మన టెంపుల్స్లో ఎక్కువగా పెంచుతారు. మన ఇంటి ఆవరణలో పెంచితే కూడా తప్పేమి లేదు. కాకపోతే ఏంటంటే దీనికి పోషణ అనేది చూస్తూ ఉండాలి. చెట్టు గుబురుగా అయినప్పుడు దాని కొమ్మలు చూడండి, ఇక్కడ చూపిస్తున్నట్లు వీడియోలో కింద కొమ్మలు మొత్తం నరికేస్తూ ఉండాలి. గుబురుగా అయితే ఏమైనా కీటకాలు అలాంటివి దరిచేరకుండా ఉండాలని చెప్పేసి. సో ఇలా కొమ్మలు నరుకుతూ ఉంటే పైకి ఎదుగుతూ ఉంటుంది. సో కీటకాలు అనేవి తక్కువగా వస్తూ ఉంటాయి అన్నమాట. ఇంకా గోవర్ధనం, గరుడవర్ధనం, నందివర్ధనం మూడు ఒకటి కాదండి. ఏవి వాటికి వాటి సపరేట్ మొక్కలు అనమాట. అన్నీ డిఫరెంటే. అండ్ ఇదేనండి ఈరోజు వీడియో. వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye.